తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలోని పెదపూడి మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద 50 లక్షల రూపాయలతో నిర్మించబోయే పెదపూడి మండల తహసీల్దార్ కార్యాలయం నూతన భవన నిర్మాణంకు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెదపూడిలో మండల రెవెన్యూ కార్యాలయానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం మౌలిక వసతులు కల్పించాలి, తద్వారా పౌర సేవలు మెరుగుపరచాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడం కోసం పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే వాళ్ళ ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే శిథిలావస్థకు చేరినాయో వాటి స్థానాలలో నూతన భవనాలు నిర్మాణం చేయాలనే ఒక ఆలోచన వచ్చింది. దాని ప్రకారంగానే మరి దాదాపుగా 40 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న భవనం శిథిలావస్థకు చేరిన నేపథ్యంలో దాని స్థానే నూతన భవనం నిర్మాణం చేయడం కోసం ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేశాం. ఇవాళ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన ఒకటే, సుపరిపాలన అందించాలి. ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావించి సుపరిపాలన అందించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి మెరుగైన పౌర సేవలు అందించాలనే దిశగా ముందుకు వెళతా ఉన్నాం. ఆ దిశలోనే ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతూ ఉందనేది మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.